మొదటగా మన Tollywood Ticket ఛానల్ చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జూనియర్ ఎన్టీఆర్కి అసలు ఏమైంది? నిన్న జూనియర్ ఎన్టీఆర్ చూసినటువంటి తర్వాత జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి అభిమానులు అయితే జూనియర్ ఎన్టీఆర్కి అసలు ఏమైంది, అంత బక్కగా కావడానికి ప్రధానమైన కారణం ఏంటి అని కూడా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా రకరకాలుగా చర్చించుకుంటున్న విధానం మనము స్పష్టంగా కూడా అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే నిన్న కోట శ్రీనివాసరావు గారు మరణించినటువంటి విధానం మనం చూసాము. అయితే ఆయన గురించి చాలా గొప్పగా మాట్లాడడం జరిగింది. ఆయన అటువంటి నటుడు మరల పుట్టరు అని కూడా ఆయన చెప్పినటువంటి విధానం కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే తాజాగా ఈ యొక్క జూనియర్ ఎన్టీఆర్ చూసిన తర్వాత ఎన్టీఆర్ అభిమానులు ఆందోళన చెందుతున్నారు అనేది కూడా మనము స్పష్టంగా కూడా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా బక్కగా అయిపోయాడు అని ఆందోళన చెందడం, అదేవిధంగా అందరూ కూడా అలా అనుకుంటున్నారు. అయితే తాజాగా వచ్చేసి కొంతమంది ఏమనుకుంటున్నారు, ప్రశాంత్ నీల్ సినిమా కోసం ఎన్టీఆర్ అలా తయారయ్యాడు అని కొంతమంది అనుకుంటున్నారు. లేదు war two cinema చేసిన తర్వాత ఎన్టీఆర్ చక్క బ బక్కగా అయ్యారు అని కూడా కొంతమంది అంటే అనుకుంటున్నారు. సో ఏది ఏమైనప్పటికీ అయితే మటుకు నిన్న కోట శ్రీనివాసరావు గారు మరణించిన ఆయన భౌతిక దేహం సందర్శించేందుకు వచ్చినటువంటి జూనియర్ ఎన్టీఆర్ని చూసిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా చాలా ఆందోళనకు గురయ్యారు అనేది మనకు స్పష్టంగా కూడా తెలుసు. మరి జూనియర్ ఎన్టీఆర్ గారు అంత బక్కగా చిక్కిపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అనేది మీకు తెలిసింటే మీ యొక్క అభిప్రాయం కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.